రైతు దేశానికి వెన్నుముక్క జై జవాన్ జై కిసాన్ ఇవి మనకు తెలిసినటువంటి రైతన్నకు సంబంధించిన నినాదాలు కానీ ఇవేవి కూడా ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పెద్దల ప్రభుత్వ పరిపాలనా విధానాలు కానే కాదు ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో రైతున్న ప్రతి ఒక్కరూ చాలా ఆవేదన చెందుతున్నారు ఏ స్థాయిలో అంటే రైతన్న వేదన అరణ్య రోదనానేత స్థాయిలో అలో లక్షణాన్ని ఏడుస్తున్నారు ఎందువల్ల అంటే ఏ వ్యవసాయ పంటకైనా చూడండి ఏ ప్రాంతానికైనా వెళ్ళండి ఏ రైతునైనా పలకరించండి ఉల్లి రైతు దగ్గర నుండి టమాటా రైతు వరకు మిర్చి రైతు దగ్గర నుండి అరటి రైతు వరకు మామిడి రైతు దగ్గర నుండి పత్తి రైతు వరకు చిని రైతు నుంచి బత్తాయి రైతు వరకు వ్యవసాయ రంగం ఏదైనా రైతు ఎవరైనా ప్రాంతం ఎక్కడైనా ఒక్కటే రైతు మండిపోతున్నాడు మసైపోతున్నాడు అలో లక్షణాన్ని బాధపడుతున్నాడు కారణం ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి పద్దెనిమిది నెలల కాలంలో పదహారు ప్రకృతి వైపరీత్యాలు వస్తే ఒక్క రైతును కూడా బాధ్యతాయుతంగా ఆదుకున్న ఆదుకున్న పరిస్థితులు లేదు అన్నటువంటి వాదనలు రైతాంగం నుండి వినిపిస్తున్నాయి ఒకవేళ అన్నటువంటిదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం అయితే ఏమేర ఆదుకున్నారో శ్వేత పత్రాన్ని విడుదల చేయాలని చెప్పి కోరుతా ఉన్నా ఇక వ్యవసాయానికి సంబంధించి గత ప్రభుత్వం ఎలా ఉంది ఇప్పటి ప్రభుత్వం ఎలా ఉన్నదని చిన్న వ్యత్యాసాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను వ్యవసాయం అంటే వ్యవసాయంలోనే స్థాయి ఉంది అగ్రికల్చర్ ఈజ్ అవర్ కల్చర్ ఆంధ్రప్రదేశ్ ఇస్ రైస్ బౌల్ ఆఫ్ ఇండియా అనే మాటలకి ార్కాణంగా నిలిచింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో రైతన్నలకి వ్యవసాయం అంటే పండగలా ఉంది ప్రతి రైతు ఆనందంగా ఉన్నాడు దానికి కారణం ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజన్ తో జగన్మోహన్ రెడ్డి గారు రైతుకు తోడుగా ఉండాలనేటువంటి దృఢ సంకల్పంతో ప్రతి ఊర్లో కూడా రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేశారు కాబట్టి రైతు భరోసా కేంద్రాలన్నీ కూడా రైతుని చెయ్యి పట్టి నడిపించేవి ఏ పంట వేయాలి ఏ విత్తనం నాణ్యమైన విత్తనాలు ఎలా అందించాలి వేసినటువంటి పంటకు తెగులు రాకుండా ఎలా కాపాడుకోవాలి ఒకవేళ పంటకు ఏదైనా ఇబ్బంది కలిగితే దాని ఉచిత పంటల బీమాను ఎలా చేయించాలి ప్రతి ఎకరానికి ఈ క్రాప్ ఎలా చేయాలి ఇవన్నీ కూడా ఆ రైతు భరోసా కేంద్రంలో ఉన్నటువంటి ఆ అగ్రికల్చర్ రెసిడెంట్ ఆ అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉన్నారో వారు సంపూర్ణంగా రైతుకు మద్దతుగా నిలబడేవారు తోడుగా నిలబడేవారు రైతు పండిన పండించినటువంటి పంటకి ప్రతిఫలం రైతుకు అందించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చర్యలు గ్రామ స్థాయి వరకు గ్రాస్ రూట్ లెవెల్ వరకు వెళ్లేం ఎప్పుడైనా కనీసం పంటకి కనీసం మద్దతు ధర లభించకపోతే ఆ స్థానికంగా ఉన్నటువంటి అగ్రికల్చర్ అసిస్టెంట్ ద్వారా రైతు భరోసా కేంద్రాల ద్వారా జాయింట్ కలెక్టర్ విషయం తెలిసి జాయింట్ కలెక్టర్ ఇన్వాల్వ్ అయ్యి ఖచ్చితంగా పంటలకు అక్కడ కనీసం మద్దతు ధర లభించే విధంగా అప్పటికప్పుడే జాయింట్ కలెక్టర్ యాక్షన్ తీసుకునేవారు దాని వల్లే రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల మేర రైతన్నలకు కనీస మద్దతు ధర లభించేదానికి జగన్మోహన్ రెడ్డి గారు అందించడం జరిగింది మూడు వేల కోట్ల రూపాయలతో ధర్నా స్థిరీకరణ నిధిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది దీనితో పాటు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉచిత పంటల బీమా పేరు చెప్పి సుమారు డెబ్బై లక్షల ఎకరాలకు ఎన వర్తించింది ఎనభై ఐదు లక్షల మంది రైతులు అందులో ఉన్నారు సుమారు ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల మేర పరిహారం ప్రతి రైతన్నకి కూడా చేరింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతన్నలకు అత్యంత భరోసాన్ని కల్పించింది వ్యవసాయాన్ని పండగలా చేసింది కానీ ఈ రోజు పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ కూటమి ప్రభుత్వం రైతన్నను ఉసురు పెడుతుంది రైతన్న ఏడుపు ఈ ప్రభుత్వానికి తగలక తప్పదని చెప్పి నేను చెప్తున్నా ఎందుకంటే రైతన్నలకు ఎక్కడా కూడా వ్యవసాయ రంగంలో ఉచిత పంటల రద్దు ఇన్పుట్ సబ్సిడీ ఏమో రాదు కనీస మద్దతు ధర దొరకదు కనీసం యూరియా కూడా సరఫరా చేయలేనటువంటి దయనీయ స్థితిలో ఈ ప్రభుత్వం ఉంది యూరియా బస్తా కూడా ఆరు వందల రూపాయలు పెట్టి కొనుక్కోవాల్సినటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయాన్ని దిగజార్జ్ చేసింది అని చెప్పడానికి చాలా చింతిస్తా ఉన్నాం దీనితో పాటు ధాన్యం కొనుగోలు విషయంలో ఎంఎస్పి ధర సుమారు పదిహేడు వందల యాభై రూపాయలు ఉంటే రైతానికి పదమూడు వందల రూపాయలు కూడా రావట్లేదు అంటే పరిస్థితిని మీరు అర్థం చేసుకోవడానికి కోరుతున్నా సుమారు ఉచిత పంటల బీమా పేరు చెప్పి కనీసం ఒక ఎకరా కూడా ఈ క్రాప్ చేయకుండా ఉచిత పంటల బీమాలో పంతొమ్మిది లక్షల మంది రైతుల్ని పంతొమ్మిది లక్షల ఎకరాల వరకే పరిమితం చేశారంటే మరి మిగతా లక్షల ఎకరాల పంట ఏం కావాలి మిగతా లక్షల మంది రైతులు ఎకరాంగలో దోకాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా కేవలం ఈ ప్రభుత్వం చేతకాని తనం వల్ల ఈ రోజు రైతాంగం రైతులు అస్తవ్యస్తంలో ఉన్నారు అయోమయంలో ఉన్నారు అలో లక్షణాన్ని బాధపడుతున్నారు రైతులను ఉసురు పెడుతుంది ప్రభుత్వం అని చెప్తా ఉన్నా కేవలం నలభై వేల రూపాయలు రెండేళ్ల కాలంలో ఇవ్వాల్సి ఉండగా పది వేల రూపాయలు ఇచ్చి చేతులు దొరుకుని కేవలం ప్రకటనల వరకు ప్రకల్పాల వరకు పరిమితం అవుతూ వాస్తవంగా రైతు అనేవాడిని బాధ పెడుతున్నారు ఈ యొక్క కూటమి ప్రభుత్వం పెద్దలు ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన ధోరణి గతంలో ఆయన పద్నాలుగులో పనిచేసిన ముందు అధికారంలో ఉన్న ఆయన ఆలోచన ఎంతసేపు కూడా వ్యవసాయం అంటే దండగా అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి ధోరణి ఆ ధోరణి ఇంకా మారినట్టు లేదు కాబట్టి వ్యవసాయం దండగానే పరిస్థితుల్లోనే ఒక దండగా పరిపాలన చేస్తున్నారు రైతాంగల వెన్నుముక్క వెరగొట్టేటటువంటి పాలన చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు ఎప్పటికైనా మద్దు నిద్ర వదలండి రైతాంగాన్ని కాపాడండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నమస్కారం